ఇక్కడ నుంచి ఇదంతా షాపే లేదు.
చెత్త బండ్లు రాక ఇదంతా చెత్తలు అంత ఏడుగా వేసుకుని మస్తు గలీజ్ ఉన్నది.
ఇక్కడైతే మొత్తం వాటర్ లేదు, ఏం లేదు, అసలు వెళ్ళడమే లేదు.
కోసమే ఇంకా అక్కను సపోర్ట్ చేయి, మీకు హామీ ఇస్తాము.
మోరు తీయలేదు, వాటర్ లేదు.
బాధ ఏంటి? వాటర్ వస్తలేవు, దోమలతోటి వర్ష పడతలేదు.
ఇప్పటికి మస్తు
పాములకు బాధ అని గడ్డంతా పీకేసినాం మొత్తం మా ఇంటి ముందు.
గడ్డలు కూడా మేమే తీసుకున్నాం మా ఇంటి దగ్గర. నీళ్ళు పోక ఇబ్బంది అయ్యా, పాములకు భయం.
ఇబ్బంది, ఎక్కడెక్కడ కవిత పెట్టిర్రు. ఎంత ఇబ్బంది పడుతున్నామో నీళ్లు లేక గోత గోత ట్యాంకర్ రోడ్డు.
ఈ ఇబ్బంది చూసి వాళ్ళు వస్తున్నారు.
ఉంటేనే కదా మంచిగా.
అందరూ ఉంటే నీట్గా ఉంటుంది.
మాకు అసలు వాటరే రావు, లైట్లు లేవు, లైట్లు కావాలి.
సార్ మాట్లాడండి, బయట ఉండి మాట్లాడండి.
అసలు వాటర్ కూడా
చెత్త బండ్లు కూడా రావాలి. చెత్త
खाना क्या रे, भीड़ लगाए तो होगा 2 मिनट काम।
జగిత్యాల పట్టణంలో హైదరాబాద్ తర్వాత హైదరాబాద్ మహానగరం లాంటి మరి అటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మరి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నట్టు అప్పుడు కవితక్క గారి మరి కృషితోటి ఇవాళ నీడలేని నిరుపేదలకు జగిత్యాల పట్టణంలో ఎంతమంది మరి నిరుపేదలు ఉంటారో వాళ్లకు మరి నీడ కల్పించాలి అని చెప్పేసి వాళ్ళ కుటుంబంతో వాళ్ళు హాయిగా బతకాలి అని చెప్పేసి ఇవాళ 4520 డబుల్ బెడ్రూమ్లు ఇస్తే మరి ఇవాళ వాళ్ళను జంతువుల ఒక అడవిలో పడేసినట్టు పడేసిరు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఇండ్లు ఇచ్చిర్రు. ఇండ్లు ఇచ్చిన తర్వాత అంతా కట్టిన తర్వాత ఇవాళ మౌలిక వసతులు కొంత పెండింగ్ ఉండే. పెండింగ్ ఉన్న సమయంలో మరి ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు లేకపోవడం చాలా బాధాకరం. వీళ్ళ పక్షాన కేసీఆర్ గారు ఇల్లు ఇచ్చారు కాబట్టి కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మా జిల్లా పార్టీ అధ్యక్షులు మరి విద్యాసాగర్ రావు గారి అధ్యక్షన మేమందరం కూడా వీళ్లకు న్యాయం జరిగే వరకు మేమందరం కూడా అండగా ఉంటాం. అధికారులతోటి మాట్లాడడం జరిగింది, వాళ్ళందరూ కూడా స్పందించడం జరిగింది. శానిటేషన్ కూడా పూర్తిగా చేస్తామని చెప్పారు. మౌలిక వసతులు ఇక్కడ లైట్స్ కూడా లేవు, లైట్లు కూడా పెట్టేయాలని చెప్పేసి మరి ఆర్డీఓ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా వీళ్ళ పక్షాన బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి మరి ఆ ఇండ్లను మరి పిల్లల దశలో కొన్ని ఇండ్లలో ఉన్న వాళ్ళ పిల్లలు చదువుకోగా కూలగొట్టిరని చెప్పేసి మా మైనార్టీ సోదరుమణి చెప్తా ఉన్నది. మరి అది మంచి పద్ధతి కాదు. అభివృద్ధి కోసం మేము అభివృద్ధి చేయాలి తప్ప కట్టిన ఇండ్లను కూలగొట్టుడు కరెక్ట్ కాదు. మీరు ఏదైతే అభివృద్ధి చేస్తా హాస్పిటల్, స్కూల్ కోసం చేస్తా అనుకున్నారో దాన్ని స్వాగతిస్తున్నాం. నిరుపేదలకు హాస్పిటల్, నిరుపేద పిల్లలకు స్కూల్ కావాలి, మందిరాలు కావాలి, అన్ని సౌకర్యాలు కల్పించాలి. కాకపోతే కట్టినవి కూలగొట్టద్దు. మరి ఇప్పుడు కూలగొట్టిరు కాబట్టి వాళ్ళకు కూడా అన్యాయం జరగకుండా న్యాయం జరిగే వరకు కలెక్టర్ గారు, ఈ ప్రభుత్వం స్పందించి న్యాయం జరిగే విధంగా చూడాలని.
ఏదో కట్టుకున్నారు వాళ్ళు నివాసం ఏర్పడుతుందని చెప్పి అటువంటి నిర్మాణాలు కొంతమంది లేని వాళ్ళు ఏవైతే బేస్మెంట్ వరకు కానీ లెంటల్ లెవెల్ వరకు కట్టుకుని వదిలిపెట్టిన దాన్ని ఇక్కడ ఏదో హాస్పిటల్ కడతామని పర్వాలేదు, హాస్పిటల్ కట్టడంలో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి పర్వాలేదు. కానీ వాళ్ళందరినీ ఒకసారి కూర్చుని మాట్లాడి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఏవైతే కేసీఆర్ గారి హయాంలో జరిగినాయో అప్పుడున్న పార్లమెంటు సభ్యురాలు కవితమ్మ గారు, కేసీఆర్ గారు ఎక్కడ లేని ఏ నియోజకవర్గంలో కూడా 1600 ఇచ్చారు. నా నియోజకవర్గంలో కోరుట్లలో కూడా 1600 వచ్చినాయి నాకు. ఇక్కడ 4500 ఇచ్చింది ఇల్లు ఇచ్చారు. అలాగే 2700 3000 అలాట్ అయిపోయినాయి. ఇంకా మిగతాయి కూడా 1000 1500 ఇల్లు మిగిలి ఉన్నాయి. వీళ్ళని పిలిచి వీళ్ళతో మాట్లాడి వాళ్ళకి అలాట్ చేసి అక్కడ, ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు అర్హులు కాలేదు వీళ్ళు, ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయని చెప్పి ఉన్న ఇండ్లు కూడా పోయినాయి. ఇప్పుడు పిలిచి కనీసం మాట్లాడి వాళ్ళకి ఆ ఇండ్లు అలాట్ చేసి 100, 200 మంది ఇప్పుడు ఇల్లు నిర్మాణం పూర్తిగా వాళ్ళు 200 మంది దాకా ఉన్నట్టు చూసుకుంటూ వస్తున్నాం. అక్కడ ఇక్కడ దాకా చాలా స్లాబ్ల వరకు కొంత లెంటల్ వరకు వచ్చినాయి కనుక వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళకి ఇల్లు అలాట్ చేసి ఇల్లు కూలగొట్టి హాస్పిటల్ కడతారంటే సంతోషమే, మందిరం కట్టినా సంతోషమే, స్కూల్ కట్టినా సంతోషమే. ఎందుకంటే ఇక్కడ ఇంతమంది 4500 కుటుంబాలు వచ్చి ఉన్నాయంటే దాదాపు 10-15 వేల మంది ఒక గ్రామ పంచాయతీ కంటే ఎక్కువ అయిపోయింది కనుక కట్టుడు అనేది అవసరమే. చిన్న పేదవాని కడుపు కొట్టినట్టు అయిపోయింది. అసలు నిర్మాణం లేక, అసలు ఇల్లు లేక పాపం వాళ్ళు అవస్థపడి ఏదో చిన్నగా 10-10 రూపాయలు జమ చేసుకుని కూలీనాలు చేసుకుని ఆ ఇందిరమ్మ ఇళ్ళలో పైసలు సరిపోకున్నా అప్పుడున్న కాలంలో ఇచ్చిన ఇళ్లను అలాట్ చేసుకుని వాళ్ళు చేసుకుంటూ పోతుంటే ఇటువంటి దుర్మార్గమైన పని చేసి పేదవాళ్ళను రోడ్డు మీద వేసి పేదవాళ్ళ కడుపు కొట్టుడు అన్యాయం అని చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము దీన్ని పోరాటం చేస్తాం. వీళ్ళందరికీ కూడా ఇండ్లు ఇచ్చే వరకు ఎవరైతే ఇండ్లు కోల్పోయినో వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చుడా, లేకుంటే ఇక్కడనే ఇందిరమ్మ ఇళ్ల కోసం మీరు అలాట్ చేసి మీరు ఇచ్చే ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షల రూపాయలు ఇస్తారా, ఏదైనా ఒకటి చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కలిసి కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. అదేవిధంగా మేము కూడా 4 రోజులు చూసిన తర్వాత రేపు పోయి ధర్నా చేసి ఇలా కలెక్టర్ ఆఫీస్ ముంగట వీళ్ళకి ఇల్లు ఇచ్చే వరకు వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తాం.